నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము కొలసి పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేను పదహారు వచనములు. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. ప్రియా దేవుని బిడ్డలారా, సర్వసృష్టికి ఆది సంభూతుడై ఈ మాటకు అర్థం దేవుడు అందరిలాగే క్రీస్తును సృజించాడని కాదు. పాత నిబంధనలో ఆది సంభూతుడు అన్న మాటకు హోదాలో మొదటి వారసుడు లేక అత్యున్నతమైన. ఉదాహరణకు దావీదు జ్యేష్ఠ కుమారుడు కాకపోయినా ఆది సంభూతుడు అని అతని రాజ్య రాజరికాన్ని గూర్చి ప్రస్తావించిన కీర్తన ఎనభై తొమ్మిది ఇరవై ఏడు కూడా చూడండి అని అర్థాలు ఉన్నాయి. శాశ్వతుడైన కుమారునిగా క్రీస్తు సమస్త సృష్టికి వారసుడు, పరిపాలకుడు. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. క్రీస్తు యొక్క సృష్టి కార్యాన్ని పౌలు ఇక్కడ స్పష్టం చేస్తున్నాడు. భౌతికమైనవి కానీ ఆత్మ సంబంధమైనవి కానీ అన్నిటి ఉనికి మూలం క్రీస్తు యొక్క సృష్టి కార్యంలోనే ఉన్నాయి. అన్ని విషయాలకు ఆధారం, పోషణ ఆయనలోనే ఉన్నాయి. ఇట్లు మీ సహోదరి భాగ్య మరణాత. షలోం.